ఒక్క ఛాన్స్ పేరుతో రాష్ట్రాన్ని వైసీపీ అల్లకల్లోలం చేసిందని పిడుగురాళ్ల ఎమ్మెల్యే yarapathineni srinivasarao ఆక్షేపించారు. ఏపీ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఆయన రాష్ట్రంలో అరాచక వైసీపీ పాలనకు చరమగీతం పడిన సంవత్సరం 2024 అని గుర్తు చేశారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పతనానికి తీసుకువెళ్లి రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని తయారు చేశారని విమర్శించారు. దేశ చరిత్రలో ఏ వ్యక్తి కూడా ఇలాంటి పరిపాలన చేసి ఉండరని రాష్ట్రాన్ని 20 ఏళ్లు వెనక్కి తీసుకువెళ్లారన్నారు. కేంద్రం సహకారంతో రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే చంద్రబాబు గాడిలో పెడుతున్నారని చెప్పుకొచ్చారు.
రాష్ట్రంలో 5 సంవత్సరాల పరిపాలన వాళ్ళు చేశారంటే లెక్కలు లేని అన్ని డిపార్ట్మెంట్లలో లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు కూడా దేనికి ఉపయోగించారో దేనికి ఖర్చు పెట్టారో కూడా తేలని పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు తనకున్న అనుభవంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు. ఎన్నికల నాటికి మనం చూస్తే రాష్ట్రంలో ప్రధాన రహదారులన్నీ గుంతలమయమైపోయాయి. కనీసం వాహనాలు తిరిగే పరిస్థితులు లేదు. ఈ రోజు మనం చూస్తే గుంతలు లేని రహదారులు నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. మన దగ్గర కూడా దాదాపు 15 కోట్ల రూపాయలు R&B నిధులతోని అన్ని కూడా ప్యాచెస్ చేసి రిపేర్లు చేశాం. మొన్న చూస్తే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ మీద వీళ్ళు నిరసన ప్రదర్శన చేశారు రెండు రోజుల క్రితం. రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి చీకటిమయం చేసింది మీరు. ఆ పాపాల నుంచి రాష్ట్రాన్ని బయటపడేసి వెలుగు రేఖలు నింపేది మేము. మీకు నిరసన ప్రదర్శన చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈ రాష్ట్రాన్ని మీరు అంధకారంలో నెట్టింది మీరు. అధిక ధరలకి విద్యుత్ కొనుగోలు చేసి వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేసింది మీరు. రాష్ట్రాన్ని చీకట్లో నెట్టిన మీరు నిరసన ప్రదర్శన చేసే హక్కు మీకు ఎక్కడిది? మీకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో కూడా ఇంకా బుద్ధి రాల, పద్ధతులు మారల. సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టడం, ఒక వికృతమైన చేష్టలకి అలవాటు పడ్డారు మీరు. ఆ అలవాటు నుంచి మీరు ఇంకా బయటికి రావట్లేదు. మిమ్మల్ని అందుకని ఇంకా మీ పతనం ఇంకా ఎంత దారుణంగా ఉంటుందో కూడా భవిష్యత్తులో ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో 5 సంవత్సరాల పరిపాలన వాళ్ళు చేశారంటే.